రతి మన్మథ కామసూత్రాలు.
అదేం సూత్రాలు రా బాబు?
హే హే రతి మన్మథ కామసూత్రాలు కాదరా, వాత్సాయన కామసూత్రాలు. రే మామా, బుక్కు తెచ్చిన కానీ ఒకటి దుబ్బుతా ఉన్నారా. ఈ పుస్తకం నువ్వు తీసుకొని చదవరా. చదువు. ఇటెవరా బుక్కు? ముందుగా ఆడది భోగానికి మాత్రమే కాదు అని గుర్తించాలి. వాత్సాయనుడు రాసిందే ఈ వాత్సాయన కామసూత్రాలు.
రే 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 ఆపరా, విని విని చెవులు నొప్పుడుతున్నాయి.
అవునరా మామ, చదివి చదివి నా నోరంతా నొప్పి పుడుతుంది. రేయ్ ఆ గ్లామర్ బుక్ ఇటీ, అదన్నా తెరిచి చూద్దాం. మావా బల్బు వెలిగిందిరా. రే మన జెనీఫర్ లాగానే ఉందిరా.
ఇటివు. రే, నాకు బల్బు వెలగడం లేదురా.
రే ఫీజు పోయి ఉంటుందిరా, ముందు నీ కళ్ళగా ఫీజు పెట్టుకో, అప్పుడు వెలుగుద్ది.
రే ఇప్పుడు వెలుగుతుందిరా.
మావా ఇవన్నీ చూస్తుంటే నేను ఆగలేకపోతున్నాను రా. ఈ బుక్ నాకు ఇచ్చాను, వెళ్ళిపోతాను.
రే
రే అందరూ ఇంటికి తెచ్చిపోండి.
ఏమిట్రా సౌండ్ అక్కడ? ఏం చేస్తున్నావు? కళ్ళు మూసుకుని పడుకోరా. ఇదొకతే వేళ పడ లేకుండా.
ఆ తర్వాత నేను నిద్రపోలేదు. నా కళ్ళల్లో జెనిఫరే మెదులుతోంది. నేను వెంటనే తన్ను చూడాలని బయలుదేరాను.
<laughs>
ఎవరు వీడు నన్ను చూసి నవ్వుతున్నాడు?
భయపడక కార్తీ, నేను వేరెవరో కాదు, నీ మనస్సాక్షిని. మన సంగతి వదిలే, నో ప్రాబ్లం. సార్ ఇప్పుడు ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నారు. అయ్య బాబోయ్, మగాడని గుర్తొచ్చిందా? ఏంటి అలా చూస్తున్నావు? ఆమెనే తలుచుకుంటూ చాక్లెట్ తినడం, ఆమెనే తలుచుకుంటూ సెక్స్ బుక్స్ చదవడం, ఇవన్నీ నరాల్ని ఉత్తేజపరిచాయా? ఇటువంటి వేస్ట్ పనులన్నీ చేయకు, అలాగే బ్యాక్ అయిపో.
ఇక్కడ చూడు, నువ్వు తెలియకుండా అనవసరంగా మాట్లాడుతున్నావు. మర్యాదగా ఇంటికి వెళ్ళు.
తమ్ముడు, ఇంత అర్జెంటుగా జెనిఫర్ని చూడడానికి వెళ్తున్నావే, ఆమె అందం ఏమిటి, హైట్ ఏమిటి, కలర్ ఏమిటి? నీ అందం ఏమిటి, హైట్ ఏమిటి, కలర్ ఏమిటి? ఆవిడ ముందు నిలబడడానికి నీకు అర్హత ఉందా? ఆమెను క్రాస్ చేయడమే చాలా గొప్ప విషయం. ఈ వయసులో ఏ అమ్మాయిని చూసినా సరే ఒక రకంగానే ఉంటుంది. అయినా సరే ఇలా అర్ధరాత్రి నడిస్తే నీ పేరు రిపేర్ అవుతుంది. ఏమిటి అలా చూస్తున్నావు? ఇదిగో చూడు, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఈ వయసులో నీ మనసును కంట్రోల్లో పెట్టుకోలేదు, నీ జీవితం చంకనాగిపోతుంది. ఇది నీకు మాత్రమే కాదు, నీ వయసులో ఉన్న కుర్రాళ్ళందరికీ కలిపే చెబుతున్నాను.
నువ్వు నా మనసాక్షివే, అడ్వైస్ చేస్తున్నావు.
అవును, ఎస్. ఏదో వెతుకుతున్నట్టుగా ఉందా?
ఉంటున్న సంగతి చెప్తాను. I love you.
ఎవరు?
ఏయ్ జెనిఫర్, ఏంటి బెల్లే కొట్టకుండా తలుపు తీసావు?
హాయ్ స్టీఫెన్. బెల్ మోగకుండా తలుపెలా తీస్తాను?
ఏయ్ రియలీ, నేను కొట్టలేదు.
నమ్మేశానులే, నాకు వినిపించిందంటున్నానుగా.
నన్ను నమ్మవా? నిజంగా నేను అసలు బెల్లే కొట్టలేదు.
నువ్వే కొట్టావు.
సరే పద.
పొద్దున్నే మొదలు పెట్టేసావా? Naughty Stephen.
ఏ ఏంటి నా మీద బిలీఫ్ లేదా నీకు?
No no, I won't believe.
చూస్తున్నావా అక్క, కొంచెం కూడా సిగ్గు లేకుండా వాడితో కారులో ఎలా వెళ్తుందో.
అవునవును.
అంతేకాకుండా ఊరంతా గుప్పు మరేలా సెంటు కొట్టుకుని మరీ వెళ్తోంది.
సెంటేమిటి, ఊరికే వస్తే ఏదైనా కొట్టుకొని వెళ్తుంది.
నువ్వు చెప్పింది కరెక్టేనక్క.
జెనిఫర్ తప్పు చేస్తోందా?
కార్తీక్ లేవరా.
ఏంటమ్మా?
రే లేవరా, టైం అవుతుంది, లేవరా.
మా పోమ్మా.
రే కార్తీక్ లేవరా, మీ నాన్న ఊరికి వెళ్తున్నారు, ఆయన బస్టాండ్లో వదిలిరారా.
ఆయన నడిచి వెళ్ళమని చెప్పమ్మా.
రే నా మాట వినరా, లేవరా. రే
ఏమిటే వీడింకా లేవలేదా?
అదేం లేదండి, రాత్రంతా మేల్కొని చదువుకున్నాడు, అందుకే ఇప్పుడు నిద్రపోతున్నాడు.
లేదు నాన్న, రాత్రి ఫ్రెండ్తో బర్త్డే పార్టీకి వెళ్ళాడు.
పార్టీయా?
ఈయనకు పని బాట లేదు.
ఎలా నటిస్తున్నాడో చూడు.
Good evening daddy.
తాగొచ్చాడా వీడు? రేయ్ లేవరా, మోహన్ చూడు దొంగ పూలు పట్టేవాళ్ళగా. పోదరా.
నాన్న నాన్న ఊదమంటే పీల్చుకుంటున్నాడు. రేయ్ ఊదరా.
ఏయ్ నువ్వు ఊరుకో.
రేయ్ తనతో ఏమిట్రా ఓదమన్నానా? అయ్యో
ఏమండి కొట్టకండి, నా మాట వినండి.
నువ్వు బాగుపడవరా.
ఎదిగిన పిల్లాన్ని ఎప్పుడు చూసినా కొడుతూ ఉంటారేంటి? నేను వాడిని అడుగుతాను కదా, మీరు ఉండండి. ఏమిట్రా కార్తీక్, ఎందుకు ఇలా చేస్తున్నావు?
లేదమ్మా, కావాలని అలా చేయలేదు. ఫ్రెండ్సే కూల్ డ్రింక్ లో కలిపిచ్చారు అందుకే. అప్పుడే అంతా కక్కేశానమ్మా, ప్రామిస్.
అయ్యో
ప్రామిస్ ఏమిట్రా ప్రామిస్? ప్రామిస్ చేయడం అంటే వీడికి హల్వా తిన్నట్టే. వీడే వీడి ఫ్రెండ్స్ తాగించి ఉంటాడు. నిన్ను బాగుపడరా నువ్వు.
ఏమండి కొట్టకండి, నా మాట వినండి, కొట్టకండి. మన అబ్బాయి ఎప్పుడు మనకు అబద్ధం చెప్పడు.
పెద్ద హరిశ్చంద్రుడు మరి.
రే కార్తీక్, కాళ్ళు చేతులు కడుక్కొని మీ నాన్న బస్టాండ్ లో వదిలేసిరా నాన్నా.
అలాగమ్మా.
తలాడిస్తాడంతే.
టాక్సీ, వెల్లింగ్టన్ వ్యూ వెళ్ళాలి.
ఎక్కడ మేడం?
ఎంతైంది?
100 రూపాయలు మేడం.
ఇదిగోండి.
Thank you.
లోపల ఏం జరుగుతుందో ఈరోజు తేల్చేస్తానే. నా జెనీ మీద నేనే డౌట్ పడ్డామా? ఛే
జెనీ, చీర మార్చేసుకోవచ్చుగా.
ఎందుకు?
ఏ
2 రోజులేగా అయింది, ఈరోజు వద్దు.
ఏమైంది?
చెప్తే వినండి, ఈరోజు తుడిస్తే చాలు.
నువ్వు ఒక్కదానివే
తొందరపడకండి, వెయిట్ వెయిట్, మెల్లగా.
ఫేస్ మాత్రం తుడిచేస్తానంటావా?
అవును.
సరే ఓకే.
అమ్మయ్య, నేను ఊహించినట్టు ఏమీ జరగలేదు.
జీసస్ నీకు తోడుగా ఉంటారు. నేను వెళ్ళొస్తాను స్టీఫెన్.
జెనీ, నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. దీనికి నేను ఎలా రుణం తీర్చుకోవాలో అర్థం కావట్లేదు.
ప్లీజ్ స్టీఫెన్, ఇది మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చేస్తారు. దీనికెందుకు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు? ఈ స్టెల్లా మీకు భార్య కావడానికి ముందు నాకు ఫ్రెండ్.
చాలా thanks jenny.
పర్వాలేదు, నేను బయలుదేరుతాను.